మానవ జీవితంలో మాతృత్వం మహిళలకు ఒక వరమని, గర్భస్థ సమయంలో ప్రతి గర్భవతి సమతుల్య ఆహారం భుజించడం తప్పనిసరి అని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కెవి స్వరాజ్యలక్ష్మి అన్నారు. శుక్రవారం నాడు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా 99వ జన్మదినోత్సవ సందర్భంగా 45 మంది గర్భిణులకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి గర్భిణి గర్భస్థ సమయంలో, ప్రసవ సమయంలో, ప్రసవానంతర సమయంలో తప్పనిసరిగా పలు జాగ్రత్తలు వహించాలని ఆమె సూచించారు.
వస్తాయో తెలియదు, నార్మల్ అవుతుందా అబ్నార్మల్ అవుతుందా, ఇవన్నీ కూడా మనం ఫోర్త్ చెకప్ కి ప్రైవేట్ హాస్పిటల్స్ వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం గైనకాలజిస్ట్ చెకప్ కి అరేంజ్ చేస్తున్నాం 102 వెహికల్ ద్వారా. సో మీరు ఆ ఫోర్త్ చెకప్ చేయించుకున్నప్పుడు అది దాదాపుగా నార్మల్ అవుతుందా లేదా గైనకాలజిస్ట్ మీకు చెప్తారండి. సో ఆ సూచనల ప్రకారం మీరు ఫాలో అవుతే చాలు. భయపడే ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ జీజీహెచ్ నాగర్ కర్నూలులో చాలా ఫెసిలిటీ ఉంది. నెలకు వాళ్ళు దాదాపుగా ఉన్నారు. సో మీరు జాగ్రత్తలను తీసుకున్నట్టయితే ప్రెగ్నెన్సీ అనేది ఒక డిసీజ్ కాదు, ఇది ఒక ఫిజియలాజికల్ ఈవెంట్. సో తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలి. క్షేమం అంటే సురక్షితమైన కాన్పు జరగాలి. ఇదే మేమందరం కోరుకునేది. Thank you. జై సాయిరామ్.
10 నిమిషాలు కూర్చొని మేము పిలుస్తామంటే మీరు వెళ్ళిపోయి
స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం భద్రం కర్ణే శృణుయామ.
చీర కట్టుకోవచ్చు. ఇవి అక్కడ.
ఇది పక్కన అందరూ కూడా అంతవరకు ఒక 10 నిమిషాలు.